ముఖ్య కారణం ఏంటంటే మన ప్రియతమ నాయకులు మల్లాడి కృష్ణారావు గారు 62వ పుట్టినరోజు సందర్భంగా యానంలో ఉన్న యువత అంతా కూడా ఎంతో ఉత్సాహంగా గత 10 రోజుల నుంచి కూడా ఒక బైక్ ర్యాలీ పెట్టాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా ముందుకు రావడం, ఈ కార్యక్రమంలో మా నాయకులు మల్లాడి కృష్ణారావు గారు కూడా మీరు పెట్టేదానికి నేను కూడా సహకరిస్తానని చెప్పి చెప్పడం, ఈ యువత అంతా కూడా దీన్ని ఉత్సాహంగా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో యానంలో ఉన్న ప్రతి యువకులు కూడా ఈ దీంట్లో పాల్గొని ఈ ర్యాలీ సక్సెస్ చేయాలని చెప్పేసి మా విన్నపం, మా ఆశ. మా నాయకుడికి 62 సంవత్సరాలు వచ్చిన సందర్భంగా ఈ కార్యక్రమం భారీ ఎత్తుగా చేపట్టాం. ఇదంతా కూడా మాకంటే ముందు యువతే దీన్ని ముందుకు తీసుకెళ్లాలని పదే పదే కుతూహలాడుతూ ఉన్న సందర్భంగా ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమం డిసిప్లిన్గా వాళ్ళ యొక్క నేను ముందా నేను ముందని కాకుండా ప్రతి వాళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని మన ఇంట్లో ప్రోగ్రామ్గా మీరు డిసిప్లిన్గా వెళ్ళాలని చెప్పేసి యువత అంతా కోరుకున్నాను. ఇంకా ఈ యువత యానంలో ఉన్న యువత అంతా కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి యూత్ సభ్యులు మెయిన్గా దీన్ని ప్రతి వాళ్ళని గ్యాదర్ చేసుకుని ఈ కార్యక్రమంలో సక్సెస్ చేయాలి. ఈ ర్యాలీకి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆయనకి ఒక ఘనంగా మనం బర్త్డే విశేష చెప్పాలనే ఉద్దేశంతోనే యువత అంతా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి ఈ మెసేజ్ మీకు అందరికీ తెలవాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసాం. ఈ ర్యాలీ యొక్క రూట్ మ్యాప్ ఏ విధంగా వెళ్తామంటే మన నాయకులు కృష్ణారావు గారు స్వగృహం నందు బయలుదేరుతాం. రేపు ఉదయం 8 గంటలకెల్లా వీరందరూ అక్కడ గ్యాదర్ అవుతే 8:30కల్లా టెన్షన్గా స్టార్ట్ అయిపోతుంది. ఈ చింతావారి వీధి నుంచి ఉద్దేశం ఏంటంటే మన యువత అంతా కూడా మేము మీకు ఒక మీ వెంటే మేము ఉంటామనే సందేశం చెప్పడానికి మాత్రమే ఈ ర్యాలీ ఏర్పాటు చేసాం. ఈ సందర్భం బర్త్డే సందర్భంగా వచ్చింది కాబట్టి యువత అంతా కూడా గురువు గారి వెంట మేము ఉంటాం, ఎప్పటికి కూడా ఈ రోజు రేపు ఎప్పుడు కూడా మీ నిరంతరం మీ వెంటే ఉంటామని నినాదం చెప్పడానికే బైక్ ర్యాలీ ఏర్పాటు చేశామని చెప్పేసి ముఖ్య ఉద్దేశం. ఈ ఉద్దేశాన్ని మీరు యువత అంతా కూడా చక్కగా దీన్ని ఒక మీది మన ప్రోగ్రాంలో ఒక మిలిటరీ లాగా, మిలిటరీ సైన్యం ఎలాగెళ్తుందో ఈ ర్యాలీ కూడా అలా నడిపించాలని చెప్పేసి ముఖ్యంగా నేను కోరుకుంటున్నాను. యువత ప్రతి వాళ్ళు కూడా దీన్ని మీరు ఆర్గనైజ్ చేసి ఎవరికి ఎటువంటి అవాంతరాలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మీ యువతపైనే ఉంది. మీ యువత ఒక డిసిప్లిన్గా చేయాలి. ఈ ర్యాలీ సక్సెస్ చేసిన వెంటనే మీ యొక్క అభిమానాన్ని గురువు గారు దాన్ని చూస్తూ ఉంటారు. మీ యొక్క అభిమానాన్ని ఈ విధంగా చూపిస్తే ఆయనకున్న అభిమానాన్ని కూడా మీ మీద చూపించడానికి ఆయన ఎప్పుడు కూడా రెడీగా ఉంటారని చెప్పి తెలియజేస్తున్నాను ఈవేళ.